బ్రిటన్ పార్లమెంటు దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్లో భారత సంతతి హవా కొనసాగింది. మొత్తం ఇరవై ఏడు మంది దిగువ సభకు ఎన్నిక కాగా వారిలో శివాని రాజా ఒకరు. భగవద్గీతపై ప్రమాణం చేసినట్లు ఆమె వెల్లడించారు. ముప్పై ఏడేళ్లుగా లేబర్ పార్టీకి కంచుకోటగా ఉన్న లైసెస్టర్ ఈస్ట్ నియోజకవర్గంలో భారత సంతతికే చెందిన రాజేష్ అగర్వాల్పై శివాని రాజా విజయం సాధించారు. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన వీడియోను ఆమె ఎక్స్లో షేర్ చేశారు. లైసెస్టర్ ఈస్ట్కు ప్రాతినిధ్యం వహిస్తూ పార్లమెంట్లో ప్రమాణం చేయడం, రాజుకు విధేయతగా ఉంటానని భగవద్గీతపై ప్రమాణం చేయడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. గుజరాత్ మూలాలు కలిగిన ఇరవై తొమ్మిదేళ్ల శివాని వ్యాపారవేత్తగా రాణిస్తున్నారు. England, Scotland, Wales, Northern Ireland వ్యాప్తంగా ఆరు వందల యాభై పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటుకు మూడు వందల ఇరవై ఆరు సీట్లు అవసరం కాగా లేబర్ పార్టీ నాలుగు వందల పన్నెండు స్థానాల్లో గెలుపొందింది. కన్జర్వేటివ్లు కేవలం నూట ఇరవై ఒక్క చోట్ల విజయం సాధించారు. లేబర్ పార్టీ నేత కీర్ స్టార్మర్ బ్రిటన్ నూతన ప్రధాని పగ్గాలు చేపట్టారు.